యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు సరైనది అనుకుంటే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే సామ రామ్మోహన్ రెడ్డి అని కాంగ్రెస్ నేత, అలాగే జగ్గారెడ్డి అంటే జగ్గారెడ్డి ఖచ్చితంగా ఈయన రౌడీకి ఎక్కువ, చాలా ఎక్కువ. ఆ నీలకంఠం ఉండడం పోయిండో తెలియదు కానీ ఆ రామరెడ్డి నీలకంఠం అంకుశం సినిమాలో ఉండే రౌడీ, అంతకంటే ఈయన ఎక్కువ. ఈయన గతంలో కూడా బడితలు పట్టుకొని ఉరికిచ్చిండు, అక్కడ వాళ్ళని వీళ్ళని బడితలు పట్టుకొని వచ్చిండు. ఈయన చరిత్ర చాలా పెద్దది, అందుకే ఈయన గెలుస్తలేడు, ఓడిపోయినా కూడా రెచ్చిపోతాడు ఈయన. ముఖ్యంగా ఏంటంటే భూదందాలకు భారతీయ జనతా పార్టీ అట కేర్ ఆఫ్ అడ్రస్ అట ఈ సామ రామ్మోహన్ రెడ్డి చెప్తాడు. ఇక నువ్వు చెప్పాలే, ప్రజలు నమ్ముతారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, భూదందాలు కావచ్చు, రౌడీయిజం కావచ్చు, మర్డర్లు చేయడంలో కావచ్చు, రేపులు చేసిన గంత కూడా మరి ఈ కాంగ్రెస్ వాళ్ళదా బీజేపీ వాళ్ళదా మీరే చెప్పాలి. ఇక పోతే ఈయన ఏం చెప్తాడంటే బండి సంజయ్ గారట పాదయాత్ర చేసేటప్పుడట డబ్బులు వసూలు చేస్తున్నట, అందుకనే బండి సంజయ్ గారిని అధ్యక్ష పదవి నుంచి తీసేసిరని చెప్పేసి ఈ యొక్క సామ రామ్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. పిచ్చిగిట్ల లేచిందా నీకేమన్నా అడుగుతానా నీకు? ఒకవేళ నేనే క్లియర్గా చెప్తా ఉన్నా, నీ రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిండు, ఎన్ని వందల కోట్లు ఎన్ని కోట్లు వసూలు చేసిండు. మరి నీ యొక్క రాహుల్ గాంధీ పాదయాత్ర చేసిండు, ఏ దేశం స్పాన్సర్ చేసింది, ఏ దేశం నుంచి వెళ్ళి ఫండ్స్ తీసుకొని రాహుల్ గాంధీ పాదయాత్ర చేసిండు ఫస్ట్ అది తెలుసు. ఇక పోతే భూదందాలు అన్నావు, డబ్బులు వసూలు అన్నావు, ఈ రెండు నువ్వు నిరూపించు, మేము ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి ముక్కు రాక్తాం. లేకపోతే నువ్వు ముక్కు రాక్తావా అని ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు ముక్కు రాక్తావా అని ప్రశ్నిస్తా ఉన్నా. మాట్లాడేటప్పుడు మెదడు పనిచేయాలి. అలాగే కిషన్ రెడ్డి గారిని విమర్శించారు, కిషన్ రెడ్డి గారిని విమర్శించారు. కిషన్ రెడ్డి గారు చిన్న కార్యకర్త నుంచి వెళ్ళి పై స్థాయి వరకు అలా కేంద్ర మంత్రి వరకు ఉంటే ఓర్వలేని గుణం ఇది. కార్పొరేటర్ స్థాయి నుండి కేంద్ర మంత్రి వరకు వచ్చిన బండి సంజయ్ గారిని చూస్తే ఓర్వలేని రకం. నువ్వు రెడ్డి, నువ్వు అగ్రవర్ణం అని రెడ్డి కాబట్టి ఇవాళ బండి సంజయ్ గారిని ఓర్వలేకపోతున్నావు నువ్వు. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా బీసీలు కూడా స్పందించాలి. ఈ సామ రామ్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. పాదయాత్ర పేరుతో డబ్బులు వసూలు చేసడం అనేది నువ్వు నిరూపించకపోతే, నేను చెప్తున్నా కదా, నువ్వు మొగోనివి అయితే పాదయాత్రతోని ఎన్ని పైసలు వసూలు చేసిండో నువ్వు నిరూపించాలి. ఏ ఒక్క బీజేపీ కార్యకర్త భూదందాలు చేసిండో నువ్వు నిరూపించాలి. లేకపోతే ఖబర్దార్, నేను చెప్తా ఉన్నా కదా, మీ దాంట్లో ఎవడెవడు పైసలు వసూలు చేసిండు, ఎవడెవడు ఎక్కడ భూదందాలు చేసిండు, ఎవడెవడు ఏం సెటిల్మెంట్ చేస్తాడో మా దగ్గర పూర్తి సమాచారం ఉన్నది. మరి మేమన్నా నిరూపిస్తాం. నువ్వు నా సవాల్కు సిద్ధమా సామ రామ్మోహన్ రెడ్డి? నేను ప్రశ్నిస్తా ఉన్నా, నా సవాల్కు సిద్ధమా నువ్వు? అలాగే జగ్గారెడ్డి చెప్తా ఉన్నా, జగ్గారెడ్డి గారు మీకు పదవి లేదు, మీరు సపరేట్గా ఉండండి. మీరు ఎంత చేసినా, మీరు అరిసినా, బీజేపీ వాళ్ళనన్నా కాంగ్రెస్ ఎవరిని ఎవరి జోలి పోయినా మీరు ఎమ్మెల్యే కాదు కదా, కార్పొరేటర్ కూడా కారు, ముసలోళ్ళు సపరేట్ ఉండండి, పక్కకు ఉండండి, అయిపోయింది. అవుట్డేటెడ్. నువ్వు ఎంత అరిసినా, ఎంత జోకినా, రేవంత్ రెడ్డిని ఎంత జోకినా నిన్ను ముందుకు తీసుకపోడు. ఈ సామ రామ్మోహన్ రెడ్డికి కూడా చెప్తా ఉన్నాం, ఇంకొకసారి బీజేపీ గురించి కానీ, అలాగే మా యొక్క నాయకుల గురించి, మా యొక్క మంత్రుల గురించి, ప్రజాప్రతినిధుల గురించి ఏ ఒక్కరి గురించి మాట్లాడినా ఖబర్దార్ సామ రామ్మోహన్ రెడ్డి, మీ చరిత్ర తెలియంది కాదు. కోట్ల రూపాయలతో దొరికిన మీ రేవంత్ రెడ్డి ఫస్ట్ దాని గురించి ఆ కేసు నడుస్తా ఉన్నది, దాని సంగతి ఏందో చెప్పండి ఫస్ట్. కోట్ల రూపాయలతో దొరికిండు డబ్బులు. అందుకే మొన్న ఒక పాట వేసిండ్రు మిత్రులారా. నేను యూట్యూబ్ చూస్తా అంటే ఒక పాట వచ్చింది, గుర్తుకొస్తున్నాయని ఒక పాట వేసిర్రు. బ్యాగ్ పట్టుకోగానే అవే గుర్తుకొచ్చినట్టు. గవి ఫస్ట్ గవి చూసుకోరి, అర్థమైందా? మమ్మల్ని గెలకద్దు, మేము ఒకరిని గెలకం, గెలుకుతా ఊకునే రకం కాదు. సామ రామ్మోహన్ రెడ్డికి క్లియర్ గా చెప్తా ఉన్నాం, నీ దాంట్లో ఉన్నదే కాంగ్రెస్ బ్యాచ్ కాదు, టీడీపీ బ్యాచ్. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. నువ్వు పోయి రేవంత్ రెడ్డి జోకి ఆ కాంగ్రెస్ పార్టీ ఇట్లా తోపు అది అని చెప్పుకుంటే నువ్వు ఇలా ముందు పోవు. ఫస్ట్ నువ్వు ఎవరిని తెలియదు. సామ రామ్మోహన్ రెడ్డి అంటే అంత తోపేం కాదు నువ్వు, అంత తోపేం కాదు నువ్వు. కింది స్థాయి నుంచి అసలు లీడర్షిప్ అంటే ఏంటిది? కింది స్థాయి నుంచి ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక మంత్రి, చిన్న కార్యకర్త స్థాయి నుంచి ఒక కేంద్ర మంత్రి అయిండు ఇద్దరు. వాళ్ళతోని నువ్వు వాళ్ళ గురించి నువ్వు మాట్లాడే స్థాయి నీకు లేదు. ఇక బీజేపీ విషయానికి వస్తే కూడా చెప్తున్నా, బీజేపీ క్రమశిక్షణకు మారుపేరు. నీ లెక్క బీఆర్ఎస్ లో దొంగలున్నారని వాళ్ళందరినీ జాయిన్ చేసుకుంటాను కదా, గది మాట్లాడు, గది మాట్లాడు. మీ పాదయాత్రలకు లక్షల మందిని పాదయాత్రలలో పెట్టిర్రు, మరి ఎన్ని కోట్లు తెచ్చిర్రు మీరు? సాదా సీదాగా లేదు మీ పాదయాత్ర, సినిమా లెవెల్ ఉన్నది, సినిమాటిక్ లెవెల్ ఉన్నది. మీ పాదయాత్రలకు ఎన్ని కోట్లు వసూలు చేసిర్రు, ఎక్కడ వసూలు చేసిర్రు? మీరు ఇలా ఎమ్మెల్యే కావాలి అయ్యేందుకు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు? ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే భారతీయ జనతా పార్టీ నాయకులు. ఖబర్దార్, నేను ముందే చెప్తున్నా, సామ రామ్మోహన్ రెడ్డి ఖబర్దార్, జగ్గారెడ్డి కూడా చెప్తున్నా, మీరు రెడ్ లైన్ అంత మాత్రాన ఇట్లా బీసీ బిడ్డను, మున్నూరు కాపు బిడ్డను, కింది స్థాయి నుంచి పైకి వచ్చిన మంత్రి వరకు ఎదిగిన బిడ్డను అంటే ఊకం, ఖబర్దార్, మీ తాట తీస్తామని చెప్తా ఉన్నా. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు దీన్ని ఖండించండి. జై హింద్, జై భారత్.